పూర్వకాలంలో భూమిని వేల కొద్ది రాక్షసులు ఆక్రమించి రాజ్యాధికారాన్ని చేపట్టారు. భూదేవి ఆ రాక్షస భారం మోయలేక గోరూపంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి దుఃఖించింది. బ్రహ్మదేవుడు దయతో భూదేవిని ఓదార్చి భూదేవి దేవతలను వెంటబెట్టుకొని విష్ణుమూర్తిని దర్శించాడు. ఆయనను స్తుతిస్తూ సమాధి స్థితుడయ్యాడు. ఈ విధంగా సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మదేవుడికి ఒక మాట వినిపించింది. ఆ తరువాత బ్రహ్మదేవుడు, ఓ దేవతలారా, ఓ భూదేవి, నేను విన్న మాట మీకు చెప్తాను. ప్రియమైన దేవతలారా, మీ అందరూ మీ మీ అంశాలతో భూమి మీద యాదవ కులంలో పుట్టండి. శ్రీ మహావిష్ణువు వసుదేవుని ఇంట్లో పుట్టి భూభారాన్నంతా తొలగిస్తాడు అని చెప్పి బ్రహ్మ తన నిజస్థానానికి వెళ్ళిపోయాడు. ఇక యాదవుల ప్రభు అయిన సురసేన మహారాజు మధురా నగరాన్ని రాజధానిగా చేసుకొని మధుర, సురసేన దేశాలను పరిపాలిస్తున్నాడు. అతని కొడుకు వసుదేవుడు. ఉగ్రసేనుడు, దేవకుడు ఆహుకుని కొడుకులు, అన్నదమ్ములు. ఉగ్రసేనుడికి 9 మంది కుమారులు, 4 కూతుర్లు. కొడుకులలో కంసుడు పెద్దవాడు. దేవకుని పుత్రిక దేవకీదేవి కంసుని చిన్నాన్న కూతురు. ఒకరోజు దేవకీదేవికి వాసుదేవునికి వివాహం జరిగింది. నూతన దంపతులు ఎంతో సంతోషంగా రథమెక్కి బయలుదేరుతున్న సమయంలో కంసుడు ఉత్సాహంతో తన చెల్లెలు దేవకీదేవి అలాగే మరిది వసుదేవుడు సంతోషించగా గుర్రాల పగ్గాలు చేపట్టి రథాన్ని నడపటానికి పూనుకున్నాడు. ఇక దేవకీదేవి తండ్రి తన కూతురికి పుట్టింటి వారు ఇచ్చే కానుకలను అరణంగా ఇచ్చి పంపగా వధూవరుల జంట బయలుదేరి వెళ్తున్న సమయంలో వేగంగా రథాన్ని నడుపుతున్న కంసుడి గుండెలు అదిరిపడేటట్లు ఆకాశవాణి హఠాత్తుగా, సంతృప్తితో ఉన్న నీ తోబుట్టువు దేవకి మెచ్చుకునేటట్లు నీవు రథాన్ని ఎంతో ప్రీతిగా నడుపుతున్నావు. కానీ ఈమె గర్భంలో పుట్టబోయే 8వ కుమారుడు నీ పాలిట మృత్యువు అని పలికింది. ఆ ఆకాశవాణి మాటలు విన్న కంసుడు అదిరిపడి కోపంతో వర నుండి కత్తిని తీసి చెల్లెలని కూడా చూడకుండా దేవకి కొప్పును పట్టుకొని ఆమెను నరకడానికి ప్రయత్నించాడు.
అప్పుడు వసుదేవుడు కంసుడి కోపాన్ని తగ్గించడానికి, నీవు మంచి వంశంలో జన్మించావు, పుణ్యాత్ముడవు, నీ చెల్లెలు అమాయకురాలు, అసక్తురాలు, నీ క్షేమాన్ని కోరుకునేది, ఎలాంటి కల్మషం లేని స్నేహితురాలు. అయినా ఈ దేవకిని ఏదో ఆకాశవాణి మాటలు విని తెగనరకటం న్యాయమా? ఇది చాలా పాపం. కనుక కోపం మాని ఆలోచించుకో. పాపపు పనులు ఆపడానికి అప్పుడప్పుడు పొగడ్త చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వసుదేవుడు కంసుడితో, ఈ దేవకీదేవి నీకు వరుసకు చెల్లెలే గాని నీకు కన్నబిడ్డ లాంటిది. చిన్నదే అయినా చాలా మంచిది. కొత్తగా పెళ్లి అయింది. నిన్ను చూసి భయంతో వణుకుతుంది. నీకు చేతులెత్తి మొక్కుతాను, ఆమెను కాపాడు అని ఎంతగా చెప్పినా కంసుడు మాట వినకపోవడంతో వసుదేవుడికి ఏం చేయాలో అర్థం కాక తన మనసులో ఇలా అనుకున్నాడు. ఆపదలో ఉన్న దేవకిని రక్షించడానికి పుట్టబోయే కుమారులను వీడికి ఇచ్చేస్తానని చెప్పటం ప్రస్తుతానికి మంచిది. ఏమో ముందు ముందు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. ఈమె ఇప్పటికి ఊపిరితో ఉంటే రేపు మరో మార్గం దొరకకపోదు. ఇప్పుడు వీడు దేవకిని చంపకుండా వదిలిపెడితే కొడుకులు పుట్టే నాటికి పరిస్థితులు తారుమారు కాకపోతాయా? ఆ నాటికి ఏ దైవమైనా అడ్డుపడకపోతుందా? ఎలాగో ఆకాశవాణి చెప్పింది కదా అనుకొని కంసుడితో, దేవకీదేవికి పుట్టిన పుత్రుని వల్ల నీవు చస్తావని ఆకాశవాణి పలికిందని కదా కోపంతో నువ్వు ఈమెను చంపాలనుకుంటున్నావు. ఈమెకు పుట్టిన కొడుకులను చంపడానికి వరుసగా నీకు ఇస్తాను అని అన్నాడు. ఈ ప్రతిపాదన విన్న కంసుడు అంగీకార సూచకంగా తల ఊపి దుఃఖిస్తున్న చెల్లెలి కొప్పును వదిలి ఇంటికి వెళ్ళిపోయాడు. వసుదేవుడు కూడా ఎలాగో బ్రతికి బయటపడ్డానని భార్యతో కలిసి తన మందిరానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచిన తరువాత వసుదేవుడు ఇచ్చిన మాట ప్రకారం పుత్రమమకారాన్ని వదులుకొని దేవకీదేవి మొదటిసారి కన్న కొడుకు అయిన కీర్తిమంతుణ్ణి మనోధైర్యంతో కంసుడికి అప్పగించాడు. అప్పుడు కంసుడు వసుదేవుడి నిజాయితీకి మెచ్చి, వసుదేవా, నీ కొడుకును నువ్వే తీసుకొని పో. వీడి వల్ల నాకు ఎలాంటి భయం లేదు. నీకు పుట్టబోయే 8వ కొడుకే కదా నా పాలిట మృత్యువు. అందువల్ల వాడు పుట్టినప్పుడే వాణ్ణి వధిస్తాను. వీడి మీద నాకు ఎలాంటి కోపం లేదు అన్నాడు. అది విని వసుదేవుడు తన కొడుకును తీసుకొని వెళ్ళాడు. కానీ అతని మొహంలో ఆనందం అనేదే లేదు. ఎందుకంటే దుర్మార్గుడైన బావగారి ఆ మాటలు విన్న తరువాత ఎప్పుడు ఏమవుతుందో అని భయపడుతూనే ఉన్నాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి తిన్నగా కంసుడి మందిరానికి వచ్చాడు. రహస్యంగా అతడితో, వ్రేపల్లెలో ఉన్న నందుడు మొదలైన వారు, వారి భార్యలు, కొడుకులు, బంధువులు, దేవకి మొదలైన స్త్రీలు, వసుదేవుడితో సహా యాదవులందరూ నిజానికి దేవతలే గాని మానవులు కాదు. ఓ కంస, నీవు రాక్షసుడివి. దైవస్వరూపుడైన శ్రీ మహావిష్ణువు దేవకీ పుత్రుడై పుట్టి భూలోకాన్ని చెరిచే దుష్ట రాక్షసులందరినీ సంహరిస్తాడు అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక కంసుడు పూర్వజన్మలో కాలనేమి అనే రాక్షసుడు. దేవాసుర యుద్ధంలో విష్ణుమూర్తి చేత అతడు హతుడయ్యాడు. ఈ జన్మలో కంసుడిగా జన్మించాడు.
కంసుడి వల్ల కష్టాలు అనుభవిస్తూ దేవకీదేవి ఏడాదికి ఒకడు చొప్పున 8 మంది కొడుకుల్ని, ఒక కూతుర్ని ప్రసవించింది. వారే కీర్తిమంతుడు, సుషేనుడు, భద్రసేనుడు, రుజువు, సమానుడు, భద్రుడు, సంకర్షణుడు, శ్రీకృష్ణుడు. 8 మంది కొడుకుల తరువాత ఒక కూతురు సుభద్ర. ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ప్రస్తుత పరిస్థితుల్లో మన ధర్మాన్ని కాపాడాలంటే మనం పంచుకోవాల్సింది నిజమైన జ్ఞానం. ఆ దిశగానే మా ఈ ప్రయత్నం. దీనికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మేము ఈ వీడియోలో పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఒక్కసారి మా ఛానల్ని చెక్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నారదుడు చెప్పిన మాటలకు కంసుడు కోపంతో చెల్లెలు మరిది అని కూడా చూడకుండా దేవకీ వసుదేవులను పట్టి బంధించాడు. విష్ణుమూర్తిని గుర్తు తెచ్చుకుంటూ దేవకీ వసుదేవులకు పుట్టిన 6 కొడుకులను వెంట వెంటనే వధించాడు. తండ్రి అని కూడా చూడకుండా ఉగ్రసేన మహారాజును కూడా బంధించాడు. ఆ తరువాత ఆదిశేషుడనే మహనీయమైన విష్ణు తేజస్సు దేవకీదేవి గర్భంలో ఏడవదిగా ప్రవేశించింది. ఇక యాదవులకు కంసుడి వల్ల భయం కలుగుతుందని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు యోగమాయాదేవితో, నీవు గోపస్త్రీలు గోపాలకులు ఉన్న వ్రేపల్లెకు వెళ్ళు. అక్కడ ఉన్న వసుదేవుడి భార్యలందరినీ కంసుడు బంధించాడు. కానీ రోహిణి అనే ఒక భార్య మాత్రం పారిపోయి నందగోకులంలో తలదాచుకుంటుంది. ఆమె మంచి గుణగణాలు కలది. నువ్వు దేవకి కడుపులో ఉన్న నా ఆదిశేషుని తేజస్సును బయటికి తీసి నేర్పుగా రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. ఇక నేను నా అంశతో సకల శక్తులతో వైభవంగా దేవకీదేవి కుమారుడిగా జన్మిస్తాను. ఆ తరువాత నీవు నందుని భార్య అయిన యశోద గర్భంలో పుడతావు. అంతేకాదు, మానవులు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, Krishna, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశన, శారద, అంబిక అనే 14 పేర్లతో పూజిస్తారు అని చెప్పి వెళ్ళమని ఆదేశించాడు. యోగమాయాదేవి మహాప్రసాదం అని అంగీకరించి వెంటనే విష్ణులోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి దేవకి కడుపులో దివ్యకాంతితో వెలుగుతున్న పిండాన్ని మెల్లగా బయటకు తీసి రోహిణీదేవి గర్భంలో ఉంచి వెళ్ళిపోయింది. అప్పుడు మధురా నగరంలో ఉన్న ప్రజలంతా దేవకీదేవి గర్భం పోయిందని బాధపడ్డారు. యోగమాయాదేవి ప్రవేశపెట్టిన గర్భం వల్ల రోహిణీదేవికి బలరాముడు జన్మించాడు. మిక్కిలి బలవంతుడు కావటం వల్ల బాలభద్రుడని, లోకానికి ఆనందాన్ని కలిగించేవాడు కనుక రాముడని, దేవకి గర్భం నుండి బయటికి లాగినవాడు కావటం వల్ల సంకర్షణుడని బలరాముడికి పేర్లు. ఇది ఇలా ఉండగా భువనాలంతటికీ శుభప్రదమై వెలుగుతున్న విష్ణు తేజస్సు వసుదేవుని శరీరంలో ప్రవేశించింది. వసుదేవుడు ఆ తేజస్సును దేవకి గర్భంలో ప్రవేశపెట్టాడు. తన చెరలో ఉన్న దేవకీదేవి ముఖ తేజస్సును, దేహకాంతిని, నడక తీరును చూసిన కంసుడు దేవకి గర్భం మనసుకు ఆందోళన కలిగించేటట్లుగా చూడడానికి భారంగా ఉంది. ఇంతకు ముందు ఈమె గర్భాలు ఇలా లేవే, బహుశా విష్ణుమూర్తి ఈమె గర్భంలో ప్రవేశించాడేమో అనుకున్నాడు. దేవకీదేవి గర్భం రోజురోజుకు పెరుగుతూ ఉంది.
గర్భవతి అయిన చెల్లెల్ని, అబలను నేను ఏ కారణం చూపి చంపేది? న్యాయాన్యాయ విచారణ ఎందుకులే అని చంపితే నా ఐశ్వర్యం, కీర్తి, ఆయువు, ధర్మం అన్నీ నాశనమైపోవా? వావి వరుసలు చూడకుండా ప్రవర్తించే క్రూరుడు బ్రతికినా చచ్చిన వాడితో సమానమని, ఇలాంటి బ్రతుకు ఒక బ్రతుకేనా అని ధైర్యం తెచ్చుకొని చెల్లెల్ని చంపడం అనే కార్యాన్ని మహాపాపం అని భావించి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. దేవకీదేవికి ఎప్పుడైతే విష్ణువు పుడతాడో పుట్టగానే పురిటిలోనే వాణ్ణి చంపేస్తా అని కంసుడు ఆమె ప్రసవించే సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. కంసుడి పరిస్థితి ఎలా ఉంది అంటే, తాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేస్తున్నా, ఇలా ఏ పని చేస్తున్నా విష్ణుమూర్తినే తలుచుకుంటూ ఈ జగత్తు మొత్తాన్ని విష్ణుమయంగా చూడసాగాడు. ఒక విధంగా కంసుడిది విష్ణుభక్తే, కాకుంటే వైరభక్తి. అందుకే ఆ వైరభక్తికి జగత్తు అంతా విష్ణుమయంగా అనిపిస్తుంది. కంసుడికి ఏ శబ్దం వినిపించినా, కంటికి ఏది కనిపించినా, తాను తిరిగేటప్పుడు శరీరానికి గడ్డి పరక తగిలినా అది విష్ణుమూర్తి అని భావిస్తున్నాడు. తాను ఏ ఆలోచనలు చేసినా అది విష్ణుమూర్తికి సంబంధించిన ఆలోచనలే. నారాయణుడు దేవకి గర్భంలో ఉండడం చూసి దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతించారు. దేవకీదేవి ప్రసవ వేదన పడుతుంటే మంచివారికి మంచి, చెడువారికి చెడు కలగటం మొదలైంది. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మించాడు. దేవకీదేవి దేవదేవుడైన శ్రీకృష్ణుడు ప్రసవించగానే దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, భూభారం తగ్గించడానికి పరమాత్మ అవతరించగానే ప్రకృతి మొత్తం ఆనందంతో ఉప్పొంగింది. శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గద ఖడ్గాలను ధరించి చతుర్ముఖ స్వరూపాన్ని వదిలి తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులు రెప్పలార్పకుండా అట్లే తనను చూస్తూ ఉండగా మాయతో అప్పుడే పుట్టిన సుకుమార శిశువుగా మారిపోయాడు. ఇది ఇలా ఉండగా నందుడి భార్య యశోదాదేవికి యోగమాయ జన్మించగానే ఒక విధమైన ఏమీ తెలియని తనం రేపల్లె ప్రజలను, అలాగే పురుటింటికి కాపలా ఉన్న భటులను ఆవరించింది. అప్పుడు వసుదేవుడు పురిటి బిడ్డ అయిన శ్రీకృష్ణుని ఎత్తుకొని శబ్దం కాకుండా బయలుదేరాడు. ఆయనకు సంకెళ్ళగా ఉన్న ఇనప గొలుసులు వాటంతట అవే ఊడిపోయాయి. మహాపురుషుడైన బాలకృష్ణుడికి అడ్డుగా ఉండే తాళాలు వాటంతట అవే ఊడిపడి తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. ఆదిశేషుడు పడగలను ఆ బాలుడిపై గొడుగులా కప్పి కాపాడుకుంటూ వెంటరాగా వసుదేవుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ సమయంలో యమునా నది వసుదేవుడికి మార్గం ఇచ్చింది. ఈ విధంగా వసుదేవుడు యమునా నదిని వేగంగా దాటి వెళ్ళి వ్రేపల్లెలో యశోదాదేవి పడక మీద శ్రీకృష్ణుని పడుకోపెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా యశోదాదేవి కూతుర్ని అంటే యోగమాయాదేవిని ఎత్తుకొని తీసుకువచ్చి కారాగారంలో ఉన్న దేవకి పక్కన పడుకోపెట్టాడు. వెంటనే ఆ శిశువు ఏడ్చింది. ఆ ఏడుపు విని కావలివారు నిద్రలేచి దేవకీదేవి 8వ మారు ప్రసవించింది అని కంసుడికి చెప్పారు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వచ్చి ఆ శిశువును తీసుకొని చంపబోతుంటే దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపద్దు అని వేడుకుంటుంది.
కంసుడు ఆ మాట వినక శిశువును నేలకేసి కొట్టాడు. కానీ ఆ పాప నేలపై పడదు. అలా విసిరేసిన పాప 8 చేతులు శంఖ చక్ర గదా శరంగాలతో ఆకాశంలోనికి లేచి తాను యోగమాయనని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుడి చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి వడిని చేరి అక్కడే పెరుగుతున్నాడు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీరు కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ, మేము ఎక్కడైనా పొరపాటు చేసినట్లయితే దయచేసి క్షమించి దానిని మా దృష్టికి తీసుకురండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.